No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో అతి తక్కువ ధరలో రెండు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా చెప్తాను. చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి నల్లకట్టు రసంగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి, ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలకి ఒక పావు కేజీ తక్కువ ఉంటుందని చెప్తున్నారండి. మూడు కేజీలకి ఒక వంద గ్రాములు అటు ఇటుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి పదకొండు నెలలు. కోడిపిల్ల పర్ఫార్మెన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్తున్నారండి. బ్రదర్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి మన ఛానల్లో, పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరుగుతుందండి. ఎప్పుడు కూడా తక్కువ ధరలు అందిస్తూ ఉన్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల మూడు వందల రూపాయలుగా చెప్తున్నారు friends. Three thousand three hundred రూపీస్గా brother మనతో చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. రెండో కూడా వచ్చేసి మెట్టవాటం క్రాస్కు సంబంధించిన డబల్ బాడీ కలిగిన రసంగి డేగ రసంగి డేగ ఫ్రెండ్స్. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్టయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదమూడు నెలలండి. సంవత్సరం ఒక్క నెల వయసు కలిగిన కోడి. కాస్ట్ వచ్చేసి నాలుగున్నర వేగా చెప్తున్నారండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే అనకాపల్లి అండి. విశాఖపట్నం దగ్గర అనకాపల్లి నుండి బ్రదర్ రాంప్రసాద్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా సరే అవైలబుల్గా ఉంది. కోడిపిల్లలు రెండు కూడా మంచి పర్ఫార్మెన్స్ కలిగినవి. వీటికి సంబంధించిన వీడియోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్గా ఉంది. రెండు కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కావాలి అనుకున్నవారు రాంప్రసాద్ గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. టైటిల్లో నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.